Hi guys, welcome to RR Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను tripod తీసుకున్నానండి ఫ్లిప్కార్ట్లో. అయితే అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే ఇక్కడ నేను ఏదో ఓపెన్ చేస్తున్నాను. అయితే ఈ tripod నేను ఎందుకు తీసుకున్నానంటే, మీకు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు. నా యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, వీడియోస్ కోసం అయితే ఇది tripod తీసుకోవడం జరిగింది. కుకింగ్ వీడియోస్ కోసం అయితే మెయిన్గా తీసుకున్నానండి. కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నప్పుడైతే ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఒక చేత్తో మనం ఫోన్ పట్టుకొని ఇంకొక చేత్తో కుకింగ్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పేసి అయితే తీసుకున్నాను. చాలా బాగుంది tripod అయితే. నాకు ఫ్లిప్కార్ట్లో ఇదైతే 415కి అలా వచ్చింది అన్నమాట, 415 పడింది. అయితే ఇంతకుముందు కూడా ఒక tripod నేను తీసుకున్నానండి. అయితే అది కొంచెం డ్యామేజ్ రావడం వలన అదైతే రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఇది తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్న tripod ఇది అంతా ఓకే అండి, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఒకటే ప్రాబ్లం ఉందన్నమాట. ఆ ప్రాబ్లం ఏంటో మీకు చెప్తాను. అయితే మీకులో ఎవరికైనా అంటే ట్రైపాడ్స్ గురించి ఏమైనా తెలిసి ఉంటే అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలాంటి ట్రైపాడ్స్ బాగుంటాయి అని చెప్పేసి. అయితే ఒక 400లో అలా వస్తే తీసుకుంటాను కంపల్సరీ. ఇది మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాను, ఎందుకంటే ఇది ఒకటి ప్రాబ్లం ఉందన్నాను కదా, అది ఉండడం వల్ల అయితే నేనైతే రిటర్న్ పెడదామని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా తెలిసిన వారు ఉంటే అయితే కంపల్సరీ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి tripod అయితే తీసుకుంటాను ఇది రిటర్న్ పెట్టేసి. ఇది చాలా బాగుంది కానీ ఒక్కటే ప్రాబ్లం అండి, అదేంటో మీకు కూడా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను తీస్తాను. చూసారు కదా, ఇదైతే మనకు చాలా పోర్టబుల్ మంచిగా వచ్చిందనమాట. చూసారు కదా, ఇక్కడ మనకు ఇలా అటు ఇటు డౌన్కి అప్ పైనకి ఇట్లా తిప్పుకోవడానికి ఇది కూడా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కిందకి కావాలంటే కిందకి, పైన కంటే పైనకి ఇలా మనము సెట్ చేసుకోవచ్చు. అవి స్క్రూస్ ఉన్నాయి కదా, అవి నట్స్ లాంటివి, అవి మనం టైట్ చేసుకుంటే ఎటు జరగకుండా ఇలా స్టిఫ్గా ఉంటుంది. లేదంటే అది కొంచెం లూజ్ చేసుకున్నామంటే మనం ఎటైనా తిప్పేసుకొని సెట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పైనది కూడా అంతే అన్నమాట. ఇలా అక్కడ కింద రాడ్ దగ్గర కూడా అంతే అండి, అది కొంచెం లూజ్ చేసుకున్నామంటే రాడ్ అనేది కిందికి వెళ్ళిపోతుంది, లేదంటే కిందికి ఉంటే పైకి వస్తుంది అన్నమాట. అది టైట్ చేసుకుంటే ఎటు జరగకుండా ఉంటుంది. చాలా బాగుంది tripod.
చూసారు కదా, ఇలా మనం టైట్ చేసుకుంటే జరగకుండా ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఇదేనండి, మనకు ఫోన్ పెట్టుకునేది ఒక క్లిప్ లాంటిది వచ్చింది కదా, ఇది అది నేను ఇలా స్టిక్ చేస్తుంటే అసలు స్టిక్ అవ్వడం లేదండి. అంటే స్క్రూ అనేది అది నట్ అనేది కొంచెం లూజ్గా వచ్చిందన్నమాట. ఈ ఫోన్ పెట్టేదానికి అసలు టైట్ అవ్వడం లేదన్నమాట. టైట్ కాకుండా ఉంటే ఫోన్ అనేది కింద పడిపోతుంది. దానికి నేను సెట్ చేసి పెట్టినప్పుడు అలా ఫోన్ కింద పడిపోతుంటే ఇక ఫోన్ అనేది ఇంకా డ్యామేజ్ అవుతుంది, పగులుతుంది కూడా హైట్లో పెట్టినప్పుడైతే. అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇది ట్రైపాడ్ ఇది రిటర్న్ ఇద్దామని అనుకుంటున్నాను. రిటర్న్ ఇస్తాను కంపల్సరీ, ఎందుకంటే ఫోన్ పాడైపోతే ఇంకేముందండి వీడియోస్ తీసుకోవడానికి, అసలు మెయిన్ అది ఫోన్ కావాలి కదా. అందుకని అయితే నేనైతే రిటర్న్ ఇద్దాం అనుకుంటాను. మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ట్రైపాడ్స్ గురించి తెలుసుంటే అయితే కామెంట్ సెక్షన్లో కంపల్సరీ మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి, నేను తీసుకుంటాను. చూస్తున్నారు అది ఎంత టైట్ చేస్తున్నా అసలు టైట్ అవ్వడమే లేదు, అది నట్టే అసలు లూజ్ వచ్చింది. అది నేను అనుకున్నాను ఏమైనా ఫెవిక్విక్ అలా ఏమైనా పెట్టి అంటించి ఇట్లా స్టిక్ చేద్దాము అని అనుకున్నాను. కాకపోతే ఇది ప్లాస్టిక్ కదండి, అలా పెట్టేస్తే అది కొంచెం కాలిపోతుంది, డ్యామేజ్ అవుతుంది మళ్ళీ. అది ఎంత తిప్పినా అసలు టైట్ అవ్వడం లేదండి. ఏదైనా రిపేర్ చేద్దామని అనుకున్నాను, కాకపోతే అది ఏమీ కుదిరేటట్టు లేదు. మళ్ళీ అది ఫెవిక్విక్ అయినా కూడా నా ఫోన్ అయితే వేటికి ఆపలేకపోతుంది. అది ఫోన్ కింద పడిపోతే పగిలిపోతుంది కాబట్టి ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు, దీన్ని రిటర్న్ ఇచ్చేయడమే. చూసారు కదా ఎలా అంత దాన్నే పట్టుకొని ఉంటున్నాను, అది ఎంత తిప్పుతున్నా అసలు టైట్ అవ్వడం లేదన్నమాట. అలా ఉంది పరిస్థితి అయితే. దీన్ని రిటర్న్ ఇచ్చేసి వేరే అయితే నేను తీసుకుంటాను. మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మంచిగా అన్నీ బాగా వచ్చాయండి. ఇక్కడ చూసారు కదా రాడ్స్ దగ్గర మనం ఇలా ఓపెన్ చేసుకుంటే పైకి కిందికి సెట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఓపెన్ చేసుకున్నప్పుడు ఓపెన్ కాకుండా దాన్ని క్లోజ్ చేసామనుకోండి, క్లోజ్ చేసామంటే స్టిక్ అయిపోయి ఉంటుందన్నమాట. చాలా బాగుంది అంత ఓకే, కానీ ఒకటే దగ్గర మైనస్ పాయింట్ అయిందండి. దీనికి 4 సెక్షన్స్ వచ్చాయి రాడ్స్, 3 రాడ్స్ ఉన్నాయి కదా, 3 రాడ్స్కి 4 4 సెక్షన్స్, అలాగే మరియు పైన ఒకటే వచ్చిందన్నమాట. చాలా బాగుందండి. ఓకే.